హాయ్ అండి, నమస్తే అందరికీ. సేవ చేసే వాళ్ళ కోసం ఒక వెహికల్ వస్తుందని చెప్పాను కదండి. సో ఈ వెహికల్లోనే మేము ఫస్ట్ డే వెళ్ళామండి. మా బ్యాచ్ మొత్తం ఇక్కడే కూర్చున్నారు. సో అన్నయ్య, వదిన, ఆంటీ అందరూ అనమాట. మేము ఇప్పుడు డ్యూటీ చేసేది శ్రీ అక్షయ వంటశాల నుంచి లోపలికి వెళ్ళాలండి. వైకుంఠం టు క్యాంటీన్ అనమాట. ఇక్కడి నుంచే మనకి డ్యూటీస్ అనేది వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సో ఏ ప్లేస్కి వెళ్ళాలి ఏంటని. ఇక్కడ మనకి వ్యాన్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి చూడండి. అంటే ఒక్కొక్కసారి వైకుంఠం 1కి వెళ్తుంది. సో ఆ సర్వదర్శనానికి కానీ, సో 300 టికెట్ ఉంటుంది కదా, సో అక్కడికి అన్ని ప్లేసెస్కి కూడా ఇక్కడి నుంచి వెళ్తామండి మనం. అంటే ఇక్కడి నుంచే మిల్క్ కానీ, కాఫీ కానీ, టిఫిన్స్ అన్నీ తీసుకువెళ్తారనమాట. సో వాటితో పాటు మనం తీసుకెళ్తారు. సో ఓన్లీ ఎంట్రన్స్ వరకు వీడియో తీసానండి, లోపల అనేది ఎలా ఉండదు కదా, సో అందు గురించి అని. ఆపోజిట్లో మనకి మ్యూజియం కనిపిస్తుందండి. మేము వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్లీ 5 ఇయర్స్ నుంచి క్లోజ్డ్ అంటండి. కరోనాకు ముందే క్లోజ్ చేసేసారంట. మాకు తెలియక సీరియస్గా వెళ్ళిపోయాం మేము. బట్ వాళ్ళు క్లోజ్ చేసామని చెప్పారు. బట్ మేము చేసే డ్యూటీస్ ఆపోజిట్లోనే. వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చామండి సరదాగా. అంటే మాడవీధిలోంచి రావచ్చు అన్నారు, బట్ సరదాగా వచ్చామన్నమాట. సో అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాం. మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ ఫోటో ఎక్కడ దిగామని. అదేనండి మాడవీధి. సో ఇదంతా చూడంగానే మనకు ఒక మంచి ఫీల్ వస్తుందండి. ఎన్ని బాధలున్నా, ఎన్ని టెన్షన్లున్నా, ఏ ఆలోచనలు కూడా మన దగ్గరికి రానివ్వదు. అంటే మాడవీధిలో అడుగు పెట్టిన వెంటనే అదొక చెప్పలేని ఆనందం అండి. ఇంకోటి మీకు ముఖ్యంగా చెప్పాలండి, మాడవీధిలో అసలు చెప్పులు అనేది వేసుకోకూడదండి. సో అది ఎంతవరకు ప్లేస్ ఉన్నా సరే ఆ నడిచే వరకు కూడా మనం మాడవీధిలో మాత్రం చెప్పులు అనేది మాత్రం అసలు వేసుకోకూడదు. సో ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలండి. సో చూసారా, చుట్టూరా స్వామివారి ఆలయాలు చాలా ఉన్నాయి. అసలైన ఆలయం మీకు ఇప్పుడు కనిపిస్తుంది. సో అది చూడంగానే మొత్తం మన బాధలు అనేవి ఏమీ ఉండవండి, అన్నీ మర్చిపోతాం. పుష్కరిణి అవుట్ సైడ్ అండి. సో పుష్కరిణి కూడా మీకు చూపిస్తాను క్లియర్గా నేను నా నెక్స్ట్ వీడియోలో. ఇది అవుట్ సైడ్ అనమాట. సో అలా ముందుకు వెళ్తున్నాం. కనిపిస్తుందా అండి మన స్వామివారు ఉండే ఆలయం మనకి కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనకి ఎగ్జిట్ పాయింట్ ఉంటుందండి. సో అక్కడ మీకు కనిపిస్తుంది చూసారా ప్లేస్, షెడ్లా వేసింది. అక్కడే ఆ టెంపుల్ డ్యూటీ పడినప్పుడు సేవకులకి అక్కడే వాళ్ళు స్లిప్లు అనేవి ఇస్తారండి. అంటే ఎక్కడెక్కడ చేయాలనేది డ్యూటీస్ అనేది అక్కడే ఇస్తారు వాళ్ళు. సో అక్కడి నుంచి మనకి అవుట్ గేట్ అనమాట. విఐపీస్ అందరూ కూడా ఇక్కడి నుంచి ఎంట్రీ అవుతారు. చూసారా ఎంత అందంగా ఉందో. ఇది చూడంగానే నాకు తెలిసి ఈ భూప్రపంచంలో ఎవరైనా సరే ఇక్కడికి రాగానే ఒక మంచి అనుభూతిని పొందుతారండి. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఓం నమో వెంకటేశాయ నమః. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విశేషాలతో మీ ముందుకు వస్తానండి. నేను చూసినవి మీకు చూపించాలన్నది నా ఆశ. Thank you for watching.